కూరగాయలు. స్నానంకు వేడి నీళ్ళు పెట్టావా?
పెట్టానండి.
సిరి, మే నెల వచ్చింది. ఈ సంవత్సరం కూడా టూర్ వెళ్తున్నాం. వెళ్ళి లగేజ్ ప్యాక్ చేయి.
ఏమండి, గోవా వెళ్దామండి.
సిరి, గోవా? టీవీలో ఏం ఛానల్స్ చూస్తున్నావా ఇలా మాట్లాడుతున్నావు?
అయ్యయ్యో, నేనేం చూడలేదండి. మన పక్కింటి కోటేశ్వరరావు ఉన్నారు కదా, వాళ్ళ ఆవిడ్ని గోవా తీసుకెళ్లాడంట. చాలా బాగుంది, ఫోటోలు కూడా చూశాను. అలాగే మన ఎదురింటి ఆవిడ కూడా గోవా వెళ్ళిందంట. మనం కూడా గోవా వెళ్దామండి.
వీచర్ మోహన్ రావు గారు ఉన్నారు కదా, చిన్నీలు పెట్టాడంట, చాలా బాగుందంట. నన్ను పెట్టమంటావా?
అయ్యయ్యో, అపచారం అపచారం.
కదా. మనం ముందు సంవత్సరం ఎక్కడికి వెళ్ళామే?
తిరుపతి.
దానికి ముందు సంవత్సరం?
తిరుపతి.
దానికి ముందు?
తిరుపతి.
మరి ఈ సంవత్సరం ఎక్కడికి వెళ్ళాలి?
తిరుపతే.
కదా. వీళ్ళు రెడీ చేయి. సిరి, నాకు రోడ్ సైడ్ ఫుడ్ పడదు, సో నువ్వు
పెరుగన్నం, పులిహోర, పూరీలు చేసేస్తా అండి.
ఓకే. సిరి, అక్కడ మంచి చీర కొంటానులే.
చీరనా? చపాతీలు కూడా చేసేస్తా అండి.
వెళ్ళు.